హలో హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో రాగి పిండితో బూరెలు అండి, చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చూద్దాం రండి ఇంగ్రీడియంట్స్. దీనికోసం హాఫ్ కొబ్బరిని తీసుకున్నాను. దీన్ని మిక్సీ అని పట్టించవచ్చు, ముక్కలుగా కట్ చేసి, లేదంటే మీరు ఎలా బరకగా ఇలా నేను తురిమిస్తాను, తురుముకొని కూడా మీరు రెడీగా ఉంచుకోవచ్చు. ఈ విధంగా అండి తురిమి రెడీగా ఉంచాను కొబ్బరిని. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, దీని అవసరమైన దగ్గరికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. అయితే కొన్ని సామాన్లు చూద్దాం. బూరెల కోసం వన్ బై టూ కప్ పంచదార అండి. పంచదార ప్లేస్లో మీరు బెల్లం కూడా వాడచ్చు. ఇది రాగి పిండి వన్ బై త్రీ కప్. తర్వాత వన్ బై ఫోర్త్ కప్ నేను ఇక్కడ గోధుమ పిండి వాడాను. మీరు బొంబాయి రవ్వ కూడా తీసుకోవచ్చు, లేదంటే బియ్యం పిండి కూడా వాడుకోవచ్చు. తురిమిన కొబ్బరి రెడీగా ఉంది. తర్వాత కొన్ని యాలకులు ఇలాగ మీరు విడదీసైనా లేదంటే పౌడర్ చేసైనా వేసుకోవచ్చు. అయితే ఇవన్నీ రెడీగా ఉన్నాయండి. మనం పిండిని ఒకసారి జల్లించేసుకుందాం. జల్లించుకొని రెండు పిండిల్ని, రాగిపిండి గో గోధుమ పిండిని అయితే ఒకసారి జల్లించేస్తున్నాను, ఎందుకంటే జల్లిస్తే మంచిది. దానికోసం వీడియోని ఫ్రెండ్స్ లైక్ చేయండి, కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జల్లించిన తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకోండి. అందులో నేను రెండు కప్పులు పిండి కాబట్టి మూడు కప్పులు వాటర్ పోసాను. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేయండి టేస్ట్కి సరిపోయడానికి. తర్వాత ఇందులో కొంచెము టూ పించ్ అలా తిని సోడా అంటారు, వంట సోడా వేసేయండి. తర్వాత ఇక్కడ పంచదార వేసేసుకున్నాను వన్ బై టూ కప్. తర్వాత యాలకులు కూడా వేసుకున్నానండి. ఒకసారి కలిపేద్దాం. కలిపిన తర్వాత మనం ఇక్కడ తురిమిన కొబ్బరి కూడా వేసేసుకుందాం వాటర్లో. అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసేసుకోవడమే. చూసారా, ఇలాగా కొబ్బరి కూడా వేసేసుకుందాం. ఈ బూరెలు మనం ప్రసాదానికైనా, ఇప్పుడు అయ్యప్ప స్వాములకైనా, తర్వాత మనకి ఎప్పుడైనా స్వీట్గా ఏమైనా తినాలనిపించేటప్పుడు ఈ రాగిపిండి బూరెలు చేసుకోవచ్చు. మీరు గోధుమ పిండి ప్లేస్లో బొంబాయి రవ్వ అయినా బియ్యం పిండి అయినా కొంచెం వేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర లేదు కాబట్టి నేను కొంచెం గోధుమ పిండి వాడాను. చూడండి, ఒక్కసారి ఇలాగా మరిగాక మనం పిండిని కలిపేసుకుందాం. రెండు పిండ్లు మనం జల్లించి రెడీగా ఉంచుకున్నాం కదా, వేసి కలిపేసుకుందాం. ఉండలు కట్టకుండా నీట్గా కలిపేసుకోండి. కొంచెం కొంచెం చూస్తూ వేస్తూ కలిపేసుకోవాలి. చాలా ఫాస్ట్గా దగ్గర పడిపోద్ది. దీన్ని మంచిగా కలిపిన తర్వాత మంచిగా హల్వాలా దగ్గర పడిన తర్వాత దీన్ని మనం గ్యాస్ని కట్టేసుకోవాలండి. అయితే ఇప్పుడు నేను కలుపుతున్నాను. అయితే ఇది చూడండి దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇప్పుడు నేను గ్యాస్ని పట్టేసి కట్టేసిన తర్వాత దీనికి చల్లగా అవడానికి ఉంచుతాను. ఇది పూర్తిగా చల్లగా అయ్యాక మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. వేరే ప్లేట్లో తీసుకొని కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసి దీన్ని బాగా ఒత్తిసుకోవాలి చేయితో. ఒకసారి నేనైతే కొంచెం ఆయిల్ పోసాను. పోసి మంచిగా దీన్ని చేయితో ఒత్తేసుకుంటాను, ఎందుకంటే అంత సాఫ్ట్గా చేసేసుకోవాలి కాబట్టి. ఆల్రెడీ చాలా సాఫ్ట్గా ఉంది, మంచి స్మెల్ వస్తుంది. దీన్ని మీరు పంచదార బదులుగా బెల్లంతో చేసుకున్న మంచిదే అండి. సోడిపిండిది పిల్లలకు పెడితే చాలా హెల్దీ, పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. పండగలకి దానికి చేసుకోవాలి, ఎప్పుడైనా స్వీట్గా ఏమైనా చేసుకోవాలంటే ఈ రాగిపిండి కొబ్బరి బూరెలు చాలా బాగుంటాయి, చేసుకోండి. అలా వీడియోలో చూపించే విధంగా ఇలా చేసిన తర్వాత కొంచెం చేతుల్లోకి ఆయిల్ అయినా నెయ్యి అయినా తీసుకొని మనం బూరు షేప్ని రెండు చేతుల మధ్యలో ఇలా రెడీ చేసుకొని బూరు రెడీ చేసుకుందాం. ఇవన్నీ ఒక ప్లేట్లో రెడీగా ఉంచుకుందామండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే why Jai Vizag ఫుడ్ని సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఫుల్ వీడియో తెలుగులో వస్తుంది, మన తెలుగు ఛానల్. ఇందులో హెల్దీ recipes ఉంటాయండి. మీ అందరి సపోర్ట్ తప్పకుండా కావాలి. వీడియోస్ తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అవసరమైన దగ్గరికి షేర్ తప్పకుండా చేయండి, ఎందుకంటే మనం చూసి ఉంచే కంటే మనం ఎవరికైనా కావాలంటే షేర్ చేస్తే మరి మంచిది. అలాగే అన్ని బూరెల్ని రాగిపిండి బూరెలు రెడీ అయిపోయండి. అంటే ఎలా చేసుకొని ఉంచామో మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి వెళ్ళిపోదాం. అయితే మళ్ళీ కిచెన్ సైడ్ వెళ్ళి ఒక కడాయి గ్యాస్ వెలిగించిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో మనం డీప్ ఫ్రై సరిపోయినా లేదంటే సెమీ డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. అయితే డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ వేసి బాగా ఆయిల్ కాగాక మనము ఈ బూరెలన్నీ ఫుల్గా నింపేయకుండా కొన్ని ఎంత అవసరమో అన్నీ వేసి మంచిగా రెండు సైడ్లు దీన్ని కలర్ మారేంత వేయించాలి. మంచి స్మెల్ వస్తుంది. చూసారా, బబుల్స్ అని ఫుల్గా వస్తున్నాయి కదా. ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి బబుల్స్ కొంచెం తగ్గాక మనం దీన్ని టర్న్ చేసేసుకుందాం. చూసారా, ఇలా ఇవి అయితే మంచిగా కొంచెం వేగిపోయాయి, ఒక సైడు వేగాయి కాబట్టి మనం ఇప్పుడు టర్న్ చేసేద్దాం. టర్న్ చేసి రెండో సైడ్ కూడా అలాగే మంచిగా కాగాక మనము సారీ వేగాక తీసేసుకుందాం. ఒక పేపర్ పే ప్లేట్ అయినా పేపర్ పైన వేస్తే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది కాబట్టి ఇలా పేపర్లో వేసి సెకండ్ స్టెప్ కూడా అలాగే వేసేసుకొని అన్నీ వేయించేసుకోవాలండి. ఇవైతే రెడీ అయిపోయి ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకుందామండి. ఇవి రెండు నుంచి మూడు రోజుల వరకు ఒక బాక్స్లో పెట్టేసి ఉంచుకోవచ్చండి. పిల్లలు పెద్దలు ఎంత నచ్చితే అయితే ఇవి అయితే ఉండవు, మేము ఎప్పుడు చేసినా ఖాళీ అయిపోతాయి, ఎందుకంటే అంత ఇష్టంగా తింటారు. కొబ్బరి తర్వాత బెల్లం లేదా పంచదార యాలకులు రాగిపిండితో చేసిన ఈ సారీ బూరెల్ని చాలా నచ్చుకుంటారండి అందరూ. మీరు తప్పకుండా చేయండి, గ్యారంటీ అయితే నాది, నచ్చుకుంటారు. ఇలా హెయిర్ టైట్ డబ్బాలో వేసి రెండు మూడు రోజులు మీరు తినచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మెసేజ్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి నచ్చిందా లేదా. Thanks for watching all friends. Thank you.